నా మనసులో ఉన్న వాడే నాకు మొగుడుగా రావాలి అంటే సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా రష్మి ఇలా మాట్లాడిందంటే పెళ్లి వైపు తన మనసు మళ్ళిందని చెప్పాలి. మరి తన మనసులో ఎవరున్నారు ఏంది అని చెప్పి ఇంతవరకైతే ఎలాంటి షోలో కూడా అధికారికంగా ప్రకటించబడలేదు. రష్మి గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో యాంకరింగ్ చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా తన యొక్క నటనతో అందరినీ ఆకర్షిస్తుంది. అంతకంటే ముఖ్యంగా బుల్లితెర స్టార్స్ అందరితో కూడా కుటుంబంలో ఒకరిలా కలిసిపోతుంది రష్మి. అలాంటి రష్మిని స్టార్స్ అక్కడున్న వారందరూ కూడా ఎంతో అభినందిస్తారనే చెప్పాలి. ఈ నేపథ్యంలో మరి పెళ్లి వార్త రావడంతో వెంటనే రష్మి కూడా తన మనసులో ఒకరున్నట్టుగా చెప్పుకొచ్చింది. చెప్పకనే చెప్పిందని చెప్పాలి. నా మనసులో ఒకరున్నారు, నీ మనసులో ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళే నా మొగుడుగా వస్తే నేను ఎంతో సంతోషిస్తాను అంటూ కూడా మాట్లాడిన మాటలు ఇక ఆ షోలో అలా అదేవిధంగా బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఉన్నట్టుండి ఇలా మాట్లాడింది, ఎప్పుడు కూడా ఇలా మాట్లాడని రష్మి ఇలా మాట్లాడడంతో మరి తన మనసులో ఎవరో ఉన్నారు అని ఖచ్చితంగా అని చెప్పి స్టార్స్ అందరూ కూడా గుసగుసలాడుతూ ఉన్నారట. మొత్తానికైతే పెళ్లి వార్త చెప్పకనే చెప్పుకొచ్చింది రష్మి. ఇక త్వరలోనే పెళ్లి చేసుకోబోతూ ఉన్నారనే వార్తలైతే సోషల్ మీడియా వేదికగా చకత చక్కర్లు కొడుతూ.